కార్తీక మాసం స్పెషల్ వంకాయ పెరుగు పచ్చడి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. అన్నంలోకి బాగుంటుంది, చపాతీ పుల్కాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద వంకాయలను తీసుకుని పైన నూనె రాసి ఇలా లో ఫ్లేమ్ మీద మనం మొత్తం నల్లగా అయ్యేంత వరకు కూడా కాల్చుకోవాలి. తర్వాత పెరుగులో కొంచెం వాటర్ పోసుకుని గిలక్ కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కమ్మగా కావాలి అనుకునే వాళ్ళు కమ్మటి పెరుగుని, పుల్లగా కావాలి అనుకునే వాళ్ళు పుల్లటి పెరుగుని వాడుకోవచ్చు. వంకాయ పైన నల్లగా మాడిన తొక్కంతా కూడా తీసివేసి జాగ్రత్తగా దాన్ని మెదిపి లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి లోపల పురుగులు ఉంటాయి కాబట్టి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు, పసుపు వేసి కలుపుకోవాలి. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పెరుగులో ఇప్పుడు ఈ వంకాయ గుజ్జును కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వంకాయ గుజ్జులో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము, మినపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఎప్పుడైనా మజ్జిగ రెసిపీస్ చేసేటప్పుడు వాము వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇంగువను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని వంకాయ మిశ్రమంలో కలిపేస్తే ఎంతో టేస్టీ అయిన vankaya perugu Pachadi రెడీ అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.